ఉత్తమమైన సందేశాన్ని ఇచ్చారు మాన్యులు జస్టిస్ నరసింహారెడ్డి గారు. ఇప్పుడు ముఖ్యమైనటువంటి ఘట్టం ఏమిటంటే, ఆచార్య రవ్వ శ్రీహరి గారు రచించినటువంటి ఆంధ్ర పద నిధానం ఆవిష్కరణ ముఖ్య అతిథి గారు, అతిథులు అందరూ పాల్గొంటూ చేయవలసిందిగా నేను కోరుతున్నాను. ఈ గ్రంథాన్ని బాగా పరిశీలించి తప్పు లేకుండా పరిష్కరించినటువంటి పాండయ్య గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. రండి సార్, దానికి ముందు మాట రాశారు కూడా.
సార్ పక్కొచ్చే సార్ సార్ అక్కడే అక్కడే ఉండండి.
సార్ సార్ కొద్దిగా క్లోజ్ కండి సార్.
సార్.
రైట్ సార్, ఇక్కడ చూడండి సార్.
శివకుమార్ గారు, రెండవ అబ్బాయి పతంజలి, ముగ్గురు కలిసి ఈ గ్రంథాన్ని వెలుగులోకి తీసుకొచ్చారు. ముఖ్యంగా వారి ప్రథమ వర్ధంతి సందర్భంగా ఈ గ్రంథాన్ని ఈ సభలో వచ్చిన వాళ్ళందరికీ ఉచితంగా ఇవ్వాలని వారు ఈ గ్రంథాన్ని ఇప్పుడు ప్రచురించారు. ఇది అందరికీ అందుతుంది. ఇప్పుడు ఈ గ్రంథం చూడవలసిందిగా కోరుతున్నాను.